మీ విజయానికి గల రహస్యం ఏంటో చెప్తారా?
నేనైతే క్రికెట్కు ముందే నేను తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా మహేంద్ర చికెన్ పకోడీ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. నాతో పాటు నా టీం అంతా కూడా ఈ చికెన్ పకోడీ తినేలాగా చూసుకుంటాను. ముఖ్యంగా విరాట్కి అయితే ఈ చికెన్ పకోడీ చాలా ఇష్టము. నేను తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా మహేంద్ర చికెన్ పకోడీ తినడం వల్లే నేను క్రికెట్లో ఇంత బాగా రాణించగలిగాను. All the people, Mahendra chicken pakodi ఖచ్చితంగా తినండి. ఎందుకంటే నేను ఇంత స్ట్రాంగ్గా అలాగే ఫిట్గా ఉండడానికి కారణం మహేంద్ర చికెన్ పకోడీ. నేను అందరికీ కూడా ఇదే విషయాన్ని సజెస్ట్ చేస్తాను. ముఖ్యంగా మహేంద్ర వేసే కోడికాళ్ళు అయితే చాలా బాగుంటాయి, అవైతే నాకు చాలా ఇష్టము. నాకు మహేంద్ర వేసే చికెన్ పకోడీ ఎంత ఇష్టమని ఒక మాటలో చెప్పాలంటే, నేను ఉదయాన్నే నిద్ర లేవగానే పళ్ళు తోముకోకుండానే మహేంద్ర చికెన్ పకోడీ ఒక పీస్ అయినా తినేస్తాను. అంత ఇష్టం నాకు మహేంద్ర చికెన్ పకోడీ అంటే. ఒకరోజు నేను మహేంద్ర చికెన్ పకోడీ సెంటర్ దగ్గరికి వెళ్ళాను. అప్పుడైతే రోహిత్ శర్మ చికెన్ పకోడీ తింటూ, ఇదిగో మహేంద్ర వేసిన చికెన్ పకోడీ అయితే తిను, చాలా బాగుంటుంది అన్నాడు. అప్పుడే నేను ఒక పీస్ తిన్నాను. అప్పటి నుంచే మా ఫ్రెండ్షిప్ ఇంత స్ట్రాంగ్గా ఉంది. నా లైఫ్లో నాకు రెండే ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి మహేంద్ర వేసే చికెన్ పకోడీ, రెండు మహేంద్ర వేసే కోడి కాళ్ళు. ఇవే నా లైఫ్. సార్ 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 ఇక్కడ మహేంద్ర చికెన్ పకోడీ చాలా ఫేమస్ సార్, వెళ్దామా సార్? నేను విన్నాను, ఇంతకు ముందు కూడా ఒకసారి టేస్ట్ చేశాను. ఇప్పుడు మనం వెళ్ళాలా? ఓకే, అర్జెంటుగా కార్ తీసుకురండి. ఓ మేనేజర్, మేనేజర్ ఎక్కడున్నారు? ఓ మేనేజర్, ఈరోజు మనం మహేంద్ర చికెన్ పకోడీ సెంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఎట్లయినా సరే ఒక పది కోట్లు బిల్ అయినా చేయాలి. చెక్ బుక్ అయితే రెడీ చేయండి. తొందరగా కార్ని పిలవండి. అలాగే తప్పుకోండి తప్పుకోండి అందరూ మహేంద్ర చికెన్ పకోడీ సెంటర్కి వెళ్తున్నారు సార్, తప్పుకోండి అందరూ. ఏంటి డ్రైవర్ ఇంత లేటు? మహేంద్ర చికెన్ పకోడీ అన్నప్పటి నుంచి నా నోట్లో నీళ్ళు ఆగట్లేదు, తొందరగా పోనివ్వండి. రెండు నిమిషాల్లో మన మహేంద్ర చికెన్ పకోడీ సెంటర్ దగ్గర ఉండాలి. ఏ ఇవాళ మనం మ్యాచ్ గెలిచాం మహేంద్ర చికెన్ పకోడీతో. ఇవాళ మనకు కోచ్ పార్టీ ఇస్తాడు. మహేంద్ర చికెన్ పకోడీ ఎప్పుడెప్పుడు ఇస్తారా అని నా గుండె లబలబా కొట్టేసుకుంటుంది.